నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన నడుస్తూ ఉంది. రైతుల ప్రభుత్వం అని కాంగ్రెస్ నేతలు ప్రతి చోట చెప్పుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం నేను Patancheru నియోజకవర్గంలోని జిన్నారం మండలంలో ఉన్నాను. రైతులు మాకు తీవ్ర అన్యాయం జరుగుతుంది, మాకు ఆత్మహత్యలే దిక్కంటూ నిరసనకు దిగుతూ ఉన్నారు. జిన్నారంలో ఘోరమైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో ప్రతిపక్షంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ నాయకులు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల భూములను గుంజుకుంటూ ఉంది జిన్నారం మండల వ్యాప్తంగా అని చెప్పి పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతుల భూములను హెచ్ఎండిఏ వాళ్ళు, అదేవిధంగా టీఎస్ఐఐసి వాళ్ళు డెవలప్మెంట్ పేరుతో భూములను తీసుకున్న మాట అయితే వాస్తవం. మరి ఆ భూములు తీసుకున్నారు, దానికి మేము 600 గజాల ప్లాట్లను అప్పజెప్తామని చెప్పి అప్పటి ప్రభుత్వం ఈ రైతులకు హామీ ఇచ్చింది. సరే, ప్రభుత్వం మారింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి ఈ రైతులకు ఎందుకు నష్టపరిహారం ఇవ్వట్లేదు? రైతులకు నష్టపరిహారం ఇవ్వట్లేదు, కానీ ఇక్కడ పనులన్నీ జరిగిపోతూ ఉన్నాయి. టీఎస్ఐఐసికి సంబంధించి ఇప్పుడు టీజీఐఐసిగా మారింది. వాళ్ళు ఎవరో ఇండస్ట్రియల్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు పనులు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ జేసీబీ పనులు నడుస్తున్నాయి, మట్టి తోడుకొని పోతూ ఉన్నారు. మరి ఈ రైతుల పరిస్థితి ఏంటి? మీ భూమి కూడా ఉందా అమ్మా? ఎంత ఇచ్చారు? ఏం చెప్పింది అప్పుడు ప్రభుత్వం?
ఏమి ఇయ్యలేరు, మాకు ఏమి ఇయ్యలేరు. ఆయనతో తీసుకుర్రు, గజాలు ఇస్తామని చెప్పిర్రు. మాకు ఇల్లు లేదు, ఏది లేదు, కూలిపోతుంది ఇల్లు. కట్టుకుందారు, అమ్మి కట్టుకుందారు అంటే ఇల్లు గుంజుకుర్రు గవర్నమెంట్ వాళ్ళు. ఇక ఏడికెళ్ళి చెప్పాలి సార్, మేము చేయాలి.
ఇప్పుడు గత ప్రభుత్వం తీసుకుంది, వాళ్ళు 600 గజాల ప్లాట్లు ఇస్తామని చెప్పి మీకు చెప్పారు, మీరు కూడా ఇష్టపడే ఇచ్చారు. సరే, 600 గజాలు
పేపర్ ఇచ్చిర్రు వాళ్ళు, ఇచ్చిర్రు పేపర్లు.
మహిపాల్ రెడ్డి ఇచ్చిండు కదా,
ఇప్పుడు ఆ పేపర్లు కూడా ఉన్నాయి మా తాన, బాండ్ పేపర్లు ఇచ్చిర్రు, ఇస్తామంట అని 600 గజాలు ఇస్తామని ఇచ్చిర్రు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అయిపోతా ఉందమ్మా, మరి ఏంటి పరిస్థితి?
3 ఏళ్ళు అవుతుందో 4 ఏళ్ళు అవుతుంది, 4 సంవత్సరాలు అవుతుంది. ఇంటికి లేదు, ఉందారంటే ఇల్లు లేదు, అట్లుంది మా పరిస్థితి. ఇంత అమ్ముకొని ఇల్లు అన్న కట్టుకున్నారంటే కూడా ఏం లేదు మాకు. ఆయనతో గుంజుకున్నారు, ఇంకేమున్నది?
ఇంకేమన్నా?
ఆడపిల్లల పెళ్లి చేయలేము, ఇల్లు కట్టలేము మేము.
మీరు కూడా ఇచ్చారా అమ్మా?
నేను కూడా ఇచ్చిన ఎకరా 17 గుంటలు సారు, నేను కూడా ఇచ్చిన. నాకు ఇద్దరు కొడుకులు, ఏం లేదు పట్ట భూమి. అప్పుడు నా బిడ్డల లగ్గం అప్పుడు అమ్మినే వీళ్ళందరూ తెలిసే భూమి కూడా లేదు, అదే ఉంది ఇక ఆశ.
ఉన్నది ఆయన.
ఆ ఉన్నదా నమ్ముకొని రేపు పిల్లల భవిష్యత్తుకు నువ్వు అవుతుందేమని అంటే అది కూడా గుంజుకు సంతకం పెట్టమంటే పెడితే పెద్ద మనుషుల మాట ఇంటిమి.
ఇక ఇప్పుడు మా బతికి ఎట్లా చేస్తారో అంత మా హౌస్ అంతా మీ చేతిలో ఉన్నది.
ఇప్పుడు ఏంటి మరి మీ ఇంట్లో పరిస్థితి ఏంటి? బాగా ఇబ్బందిగా ఉందా?
ఇక మీరు పైసలు ఇస్తారా, మాకు భూమి ఇస్తారా, ఏమి ఇస్తారా, అది మీ దయ. ఇంకా అంత కట్టి మించి ఏమి
దయేం లేదమ్మా, ఎందుకంటే మీ భూమి, నేనేమంటున్నా, మీ భూములు ప్రభుత్వాలు తీసుకున్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మీరు అదే డిమాండ్ చేయండి.
అది మీకు తెలుసు సారు. కాలు మొక్తా, పైసలు ఇస్తారా భూమి ఇస్తారా? భూమి ఇచ్చిందే బెస్ట్. భూమి ఇస్తే మాకు పట్ట పీవర్ పట్ట చేసి ఇస్తాను మైపాల్ రెడ్డి. ఈ ఒరిజినల్ ఈ లవన్న పట్ట పోయి మీకు ఇంకా పీవర్ పట్ట చేసి ఇస్తా, అమ్ముకుంటే అవకాశం ఉంటే అట అన్నాడు అప్పుడు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రేవంత్ రెడ్డిని గెలిపించారు జనాలంతా. రేవంత్ రెడ్డి గారి దృష్టికి వెళ్ళాలి, ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
ఇక ఏం చెప్తా, ఆయన వస్తుండ అని చెప్తామా? ఇంకా కాపులోన్లో ఒకటి మాఫీ చేసిండు, ఏం చెప్తాం ఆయనకు? మాకు ఇక మీ దయ సారు, భూమి అన్నా ఇయ్యిరి, పైసలు అన్నా ఇయ్యిరి, భూమి అన్నా చూపిరి, ఇంతకాడ మించి ఇంకేం లేదు ఇక కదానైనా. ఇంకేమిది ఇక? మిన్ను కొడతామా తిడతామా సంతకం పెట్టినాక? రైతు బంధు పైసలు పడక కూడా ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
మీరు కూడా ఇచ్చారమ్మా భూములు, ఏంటి పరిస్థితి ఇప్పుడు?
ఎకరాల భూమి మాది. అయితే వాళ్ళు 600 గజాలు ఇస్తానన్నారు. మాకు ఇంట్లో చాలా మేము గరీబోళ్ళము. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఒక ఆమె హ్యాండిక్యాప్. కనీసం వాళ్ళిద్దరికి పెళ్ళన్నా చేద్దాం భూమి అమ్ముకోనని అంటే అది అమ్మే పరిస్థితిలో లేము ఇప్పుడు మేము. మాకు ఎట్లనన్నా చేసి మాకు మా భూమి అన్ని ఇప్పియండి, మాకు ఏమన్నా సాయం చేయమని కోరుతున్నాం మేము.
ఇప్పుడు ఈ భూములు కూడా ఎప్పుడో ఇందిరమ్మ ఉన్నప్పుడు సాగు చేసుకోవటం కోసం ఇచ్చినట్టున్నాయి మీకు.
సాగు చేసుకుందాం పోనీ, అప్పుడు భూమి ఉన్నప్పుడు మొక్కజొన్ననో ఏమో వేసుకొని మేము గరీబోళ్ళం బతుకుతుంటిమి. ఇప్పుడు అది కూడా లేకుండా చేసిర్రు కదా మాకు. అందుకనే ఏదన్నా ఒకటి చూపించాలని మేము అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ముగ్గురు ఆడపిల్లలని చెప్తూ ఉన్నారు మీరు, అందులో ఒక అమ్మాయి పరిస్థితి బాగాలేదు, బాగా ఇబ్బందికర పరిస్థితులు కదమ్మా.
మాకు ఎట్లనన్నా చేసి మాకు ఏదన్నా సాయం చేసి కలిగిండ్రు. మాకు ముగ్గురు ఆడపిల్లలు, నాకు మేము చాలా గరీబోళ్ళం. నా బిడ్డ పింఛింగ్ వల్ల మేము ఆధారపడుతుంది, ఏదో కూరగాయలు అవి ఇవి అమ్ముకొని బతుకుతున్నాం మేము. మాకు ఎట్లనన్నా చేసి మాకు సాయం చేస్తారు అనుకుంటున్నా నేను.
ఇప్పుడు ఈ 4 ఏళ్ల నుంచి ఇదే ఇబ్బందుల్లో ఇదే టెన్షన్తో ఉన్నట్టున్నారు మీరు.
ఇదే ఇబ్బందులు ఉన్నాయి మాకు. ఎవరు ఏ ప్రభుత్వం వచ్చి సాయం చేస్తుందని అనుకుంటున్నాం. కనీసం మాకు కొంచెం ఏమన్నా వచ్చేటట్టు చూడండి.
ఇప్పుడు గతంలో వాళ్ళు 600 గజాలు ఇస్తామని చెప్పి అప్పుడు ప్రభుత్వం హామీ ఇచ్చింది కదమ్మా.
ఏది లేదు మరి ఆ పనులు గిట్ట అన్నీ చేసుకుంటున్నారు. ఇప్పుడు మా భూమి ఏడుందో కూడా మేము గుర్తుపట్టే పరిస్థితిలో లేము. మా అట్లా తయారైపోయింది మా జాగా మొత్తం.
మీరు కూడా ఇచ్చారమ్మా? మీరు కూడా ఇచ్చారా?
మేము కూడా వచ్చి ఇచ్చినాం. మీకు 600 గజాలు, ఎకరకు 600 గజాలు అన్నారు. 600 గజాలు ఇస్తామన్న వాళ్ళు ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల కొలే మాకు రైతు బంధు పడతలేదు. రైతు బంధు తెచ్చుకొని మేము ఉప్పో కారమో తెచ్చుకొని మేము ఏదో పొట్టేలో కొట్టుకుంటున్నాం. మా పిల్లలు పెండిలకు ఉన్నారు, పరిస్థితి బాగాలేవు, మా భర్తలు చచ్చిపోయారు, మాకు కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు, మాకు షుగర్లు బీపులు, మేము హాస్పిటల్ ఏం పెట్టుకున్నాలి, మేము ఏం చేయాలి, మేము ఎట్లా బతకాలి, మేము ఎట్లా ఉండాలి, రైతులు మేమే కావాలి, మేము మా పిల్లలు పెళ్లిళ్ళకు ఉన్నారు, ఏం చేయాలి పరిస్థితి లేదు. కాకపోతే 600 గజాలు ఇస్తాడు కదా, 600 గజాలు ఇస్తాడా లేకపోతే పైసలు ఇస్తాడా, ఏదన్నా ఒకటి మాకు సహాయకారం చేసి చేయాలి. కాకపోతే ఆయన పేరు మీద ఏదన్నా చేసుకొని ఆత్మ ఇస్తాం.
నేనేమంటున్నా, పోరాటం చేద్దాము, మీరు అట్లాంటి నిర్ణయాలు ఏం తీసుకోవద్దు.
మాకు ఎవ్వరు లేరు కూడా, దిక్కు లేరు. నేను కూడా అడ్డం పడ్డా భూమి మీదకి ఏం లేవకుండా. మరి పైసలన్నీ ఇస్తారా, మరి జాగనన్ని ఇస్తారా, మరి ఏమి ఇస్తారా? ఈ ముఖాల నొప్పులు అయ్యి మొత్తం మొన్న సంక్రాంతికి నేను లేవలేను భూమి మీదకి. మాకు లేని వాళ్ళం మొత్తం మరీ అధ్వానం ఉన్నాం మేము. మా ఇద్దరు పిల్లలు పెళ్ళిళ్ళకు, మాకేమి లేదు. మరి ఇల్లు కూడా లేదు, ఉన్నది జరంతా అది కూలిపోతుంది. మరి మరి ఏం లేదు, మాకు ఏమన్నా ఇప్పిస్తారా ఎట్లనా తెలియదు. జాగిస్తున్నారు మరి.
ఇంకొంతమంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం చెప్తారండి, ఏంటి ఇంత ఘోరమైన పరిస్థితులు ఈ జిన్నారంలో?
Patancheru నియోజకవర్గం జిన్నారం మండలం జిన్నారం గ్రామ పంచాయతీలో గత 4 సంవత్సరాల క్రితం సర్వే నంబర్ 1376లో రెవెన్యూ అధికారులు రైతుల నుంచి సంతకాలు సేకరించి హెచ్ఎండి వారికి అప్పచెప్తే హెచ్ఎండి వారు చుట్టుముట్టు ఫెన్సింగ్ వేయడం జరిగింది, రైతుల పొలాల చుట్టుముట్టు. అయితే ఇందులో ఏంటంటే మాకు 4 సంవత్సరాల క్రితం మా గౌరవ MLA గూడెం మహిపాల్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, రైతులందరినీ ఆయన క్యాంప్ ఆఫీస్కి పిలుచుకొని రైతులతో ఏం సంప్రదించిందంటే 600 గజాలు ఎకరాకి ఇస్తాము, మీరు అమ్ముకుంటే 50 లక్షలు అప్పటిదప్పుడే ఇప్పించే బాధ్యత నాదని MLA గారు మాకు భరోసా ఇచ్చేపటికే మేము రైతులమందరము ఒప్పుకొని సంతకాలు పెట్టడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకులంతా కాటా శ్రీనివాస్ గౌడ్ కానీ బీజేపీ నాయకులు కానీ అందరూ కలిసి ధర్నాలు రాసరోకాలు చేసి ఈడ నడిచే ఇటాచీల ముంగట వచ్చి అడ్డం వచ్చి పండుకున్నారు పని ఆపమని చెప్పి. ఇప్పుడు ఆ నాయకులందరూ ఎక్కడ పోయారో మేము రైతుల తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం వాళ్ళని. కాకపోతే రైతులకు ఏం చేయాలంటే 600 గజాలు ఇస్తారా హెచ్ఎండిఏ వారు, లేకుంటే వాళ్ళ భూములు వాళ్ళు తిరిగిస్తారా? ఇయని పక్షంలో రైతుల తరపున పెద్ద పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ రైతులకు ఏ అన్యాయం జరిగినా మేము మా గ్రామం తరపున ముందుండి పోరాడతామని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఇవన్నీ ప్రొసీడింగ్ కాపీస్ అండి. అప్పుడు ప్రభుత్వం వీళ్ళకి మీ భూములు తీసుకొని, అంటే చాలా క్లియర్గా మీకు కనపడతా ఉంది. అయితే భూమి ఇచ్చారో వాళ్ళ ఫోటోతో ప్రొసీడింగ్ కాపీ, అంటే వీళ్ళ భూమిని అటు హెచ్ఎండిఏకి కానివ్వండి, అప్పుడు టీఎస్ఐఐసికి ఇచ్చిన ఎవరైతే రైతులు ఉంటారో మీకు ఖచ్చితంగా 600 గజాలు ఈ ప్రభుత్వం ఇస్తుంది, మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా మాకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత ఇచ్చిన ప్రొసీడింగ్స్ ఎన్ని ఉన్నాయో చూడండి ఈ ప్రొసీడింగ్ కాపీలు. కొంతమంది రైతులే ఇక్కడికి వచ్చారు, వందల మంది రైతులు ఉన్నారు, వందల మంది రైతులు ఉన్నారు. ఆ వందల మంది రైతులు జిన్నారం రోడ్డు ఎక్కితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి?
ఏంటి బాబాయ్ మీరు కూడా ఇచ్చారా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, విఠల్ రెడ్డి ప్రభుత్వంలో పట్టా పాస్బుక్లు ఇచ్చింది. వాళ్ళు ఏం చేసారు, ఇప్పుడు టీఆర్ఎస్ నాయకులు వచ్చి మహిపాల్ రెడ్డి పటేల్ ఆయన ఆబ్దానం ఇచ్చుట్ల మా వాళ్ళందరూ గుడ్డిగా నమ్మి సంతకాలు చేసారు. సంతకాలు చేసిన విషయంలో ఇప్పుడు ఇప్పటికి 4 సంవత్సరాల పైన అయిపోతుంది. ఎలాంటి రైతులకు ఎలాంటి న్యాయం లేదు, ఎలాంటి ప్రభుత్వం ఇటు చుచ్చుకు పుచ్చుకున్నట్టు ఏం లేదు.
భూములు ఎక్కడున్నాయో కూడా గుర్తుపట్టలేని పరిస్థితులు ఉన్నట్టు ఉన్నాయి.
మొత్తం పోయినా అనుకో, ఘోరం అయిపోయింది అనుకో. అప్పుడు 600 ఎకరాకు 600 గజాలు హెచ్ఎంటీ లెవెల్ చేసి ఇచ్చి డ్రైనేజ్ చేసి అవి వేసి ఇవి వేసి ప్లాట్లు చేసి ఇస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించి మోసం చేసి అదే మన సంతకాలు పెట్టించుకున్నారు. సంతకాలు పెట్టించుకొని హెచ్ఎంటీ లెవెల్ చేసి భూమి ఇస్తామని ఆ ఎకరాకు 600 గజాలు, 600 గజాలు లేవు, 6 పైసలు లేవు. ఇలా రాని కూడా రానిస్తలేరు. లాడి చార్జీలు అవి ఇవి పెద్ద దమ్ము దమ్ము చేసి పారేసారు మమ్మల్ని. ఇప్పుడు ఇవి ఏం లేదు. ఇప్పుడు ఇస్తే మా భూమి మాకని ఇవ్వాలి, 600 గజాలు అని ఇవ్వాలి. ఏదన్నా ఒకటి మాకు నెరవేర్చాలి ఖచ్చితంగా. నెరవేర్చేదాకా మా ఇదే పోరాటం చేస్తాం. పెద్ద ఇది చిన్నగా ఇంకా పెద్ద ఎత్తున కూడా చేయగలుగుతాం, వంట ఆర్పు కూడా చేస్తాము, ఇంకా పెద్ద ఎత్తున కూడా చేస్తాం. అంత మా ధైర్యం ఉంది. మా తాత ముత్తాత ఎవరో ఇచ్చిన భూములని ఇప్పుడు గుంజుకొని అంతా మేము ఆగమాగం చేస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి ఎగుతున్నాము. పోలీసు ఛార్జీలు అన్నీ అయినాయి. కథలు కథలు పట్టి మొత్తం మట్టి అంతా బయట అమ్ముకుంటున్నారు. అక్కడ కంపెనీలో పోతున్నది, ఎక్కడెక్కడ అమ్ముకుంటున్నారు, ఇదంతా ఇది చేసుకుంటున్నారు, మమ్మల్ని ఆగమాగం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఇచ్చిన భూముల్లోకి మీరు రావడానికి కూడా లేనట్టుంది.
లేదు, అవకాశమే లేదు, లేదు, అవకాశమే లేదు, లేదు, అవకాశమే లేదు.
పెద్ద గేట్లు పెట్టేశారు అక్కడ, గేట్లు.
గేటు దాటనిస్తలేరు. దౌర్జన్యానికి కూడా ఎగబడి కూడా లారీలకు అడ్డం కూర్చున్నా అడ్డం చేసిన అని ఆగుతలేవు, ఆపుతలేరు. ఈ పని ఆపుతలేవు, బండ్లు ఆగుతలేవు, నడిచే పని నడుస్తూనే పోయే పనులు పోతూనే ఉన్నాయి. రానిస్తారు లోపలికి వచ్చినా కానీ మేము ఆడ గేటు కాడ లారీలకు అడ్డం పడినా అడ్డం కూర్చున్నా కానీ ఆగుతలేవు బండ్లు. వచ్చినాము బండ్లు ఆపుతామని కూడా జేసీబీలు ఆపినా ఓ రాయి పట్టుకున్నా అది చేసినా ఇది చేసినా ఏదో కథలు పడ్డ భయానికి ఆపినాడు ఆపినారు. మళ్ళీ సోమవారం మంగళవారం మీకు ఏదో డిగ్రీ అయిపోతుంది, మీ దాకా పోయింది పై దాకా పోయింది చేస్తాము అది ఇది అని చెప్పారు. ఏది లేదు, ఇంకా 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 ఇంతవరకు ఏది లేదు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు? అధికార పార్టీ వాళ్ళు
ఈ కాంగ్రెస్ పార్టీలు కోర్టుల కేసు వేసిర్రు, అది వేసిర్రు, ఇది వేసిర్రు. ఆ కేసు విడుదల చేసుకుంటే ఇస్తాం చేస్తామంటూ వాళ్ళు కేసులు అట్లే ఉన్నది. మరి సంతకాలు పెట్టినది ఇట్లే ఉన్నది. మరి కలెక్టర్ మొత్తాన్ని కూడా పోయినాం, మేము మీకు వస్తాము పంచిస్తా, మేము లేవడి చేసి ఇస్తాము, అలా సపరేట్ ఇస్తామన్నారు. అది అది చేయలేరు, ఇది చేయలేరు. మన గుడరెడ్డి మళ్ళీ కూడా ఆయన కూడా అన్నాడు, ఎకరా ఒక గుంటకు కోటి రూపాయలు ఒక 50 లక్షలు ఇస్తా, నేనే ఇచ్చి తీసుకుంటా అన్నాడు.
గూడెం మహిపాల్ రెడ్డి. ఇదివరకు ఆయన ముఖం లేదు, అది ఏం లేదు, ఏది చేసి మాకు ఏం సహాయకారం చేస్తలేడు.
శ్రీకాంత్ గారు, మరి ఘోరమైన పరిస్థితులు. సరే, మీరు బీఆర్ఎస్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి ప్రజలు ప్రజాపాలన కోరుకున్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వాలే మారుతాయి, రైతులైతే మారరు కదా. ఇప్పుడు వాళ్ళ భూముల్లో వాళ్ళు అడుగు పెట్టలేని పరిస్థితులు, కోర్టు కేసు ఏమన్నా నడుస్తుందా? దీని మీద ఒక క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది.
వాస్తవానికి గత ప్రభుత్వంలో అభివృద్ధి కోసమని రైతులందరూ కూడా మా ప్రాంతం అభివృద్ధి చెందాలని ఏ రోజు కూడా జిన్నారం మండల రైతులు కానీ నాయకులు కానీ అభివృద్ధికి ఆటంకం చేయడానికి లేరు. వాళ్ళు అభివృద్ధి అవుతుందనే ఒకే ఒక్క విషయంలో రైతులందరూ కూడా స్వచ్ఛందంగా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అయితే ఈ కాంగ్రెస్ నాయకులు ఏదైతే చెప్పినారో కోర్టులో కేసు వేయడం, అది ఒక పర్టికులర్ పీరియడ్ వరకు మాత్రమే దాని ఒక స్టే ఉంది. ఆ స్టే కూడా ఎప్పుడో వికెట్ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క రైతులకి ఆన్లైన్లో నుంచి పోవడం వల్ల ఈ రైతులలో ఒక నలుగురు ఐదుగురు రైతులు చనిపోవడం జరిగింది. వాళ్ళకు రైతు బీమా కూడా ఇప్పటివరకు రాలేదు. ఎందుకంటే ఆన్లైన్లో లేదు కాబట్టి రైతు బీమా కూడా రాలేదు. వీళ్ళు మేము ఈ యొక్క జిన్నారం మండలాన్ని ఎలాంటి అర్హత లేకుండా మున్సిపల్ చేయడం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి కానీ ఈ యొక్క రైతుల మీద లేదా అని ఈ యొక్క గూడెం మహిపాల్ రెడ్డి గారిని, అదేవిధంగా ఈ యొక్క కాంగ్రెస్ నాయకులను, అదేవిధంగా ఇక్కడ ఏం లేకున్నా కూడా అడ్డం వచ్చి పండుకొని అప్పుడు హంగామా చేసిన ఈ బీజేపీ నాయకులు ఎక్కడ పడుకురని అడుగుతా ఉన్నాం. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క అందరి నాయకుల్ని ఒకటే అడుగుతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా కేవలం రైతుల కోసం అందరూ కూడా కలిసి వీళ్ళందరూ న్యాయం చేసేలాగా ముందుకెళ్ళాలని ఈ యొక్క సందర్భంగా అందరినీ వేడుకుంటా ఉన్నాం. గత వారం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ గారు హెచ్ఎండిఏ అధికారులతో మాట్లాడి దీన్ని ఏ విధంగా ముందుకు పోవాలనే విషయం మీద చర్చిస్తామని చెప్పారు.
శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు మీ భార్య సర్పంచ్గా పనిచేశారు ఈ జిన్నారంకి సంబంధించి. గతంలో కాంగ్రెస్ నాయకులు చాలా ధర్నాలు చేసినప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి కూడా చాలా ఆరోపణలు చేశారు, వీళ్ళెవరూ పట్టించుకోవట్లేదని. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే నడుస్తూ ఉంది, ఈ రైతులకు ఎందుకు ఇంత బాధ? మీరు కలెక్టర్ని కలిస్తే కలెక్టర్లు ఏం చెప్తూ ఉన్నారు? దీని మీద అసలు ఏం చెప్పదలుచుకున్నారు?
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండల్ జిన్నారం గ్రామ పంచాయతీ జంగంపేట గ్రామ పంచాయతీలో సర్వే నెంబర్ 376 సర్వే నెంబర్ 1లో సుమారు 180 ఎకరాలు హెచ్ఎండిఏకి ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం మరి హెచ్ఎండిఏ చేసి లేఅవుట్ చేసి మీకు రోడ్లు వేసి మంచిగా చేసిస్తే ఎకరాకు 600 గజాలు ఇస్తే మరొక ఎకరా ఉన్న రైతు 600 గజాలు అమ్ముకుంటే సుమారు 20 గజాలు 20,000 గజం అమ్ముకున్నా కూడా ఒక రైతుకు 1,20,00,000 వస్తాయి. ఆ దాని చొప్పున ఇక్కడ డెవలప్మెంట్ కావాలి. మా ఊరు మారుమూల ప్రాంతం కాబట్టి మా ఊరు డెవలప్మెంట్ అవుతుంది, రైతు డెవలప్మెంట్ అవుతారు. ఈ ఉన్న ఒక్క రైతు కూడా ఆ 1,20,00,000 తీసుకున్నట్టయితే ఒక ఈ రింగ్ రోడ్ నుంచి ఒక 56 కిలోమీటర్ దూరం వెళ్తే ఒక 60 లక్షలు పెడితే సుమారు 4 ఎకరాల పొలం వస్తుంది ఒక రైతు. ఆ పొలం తీసుకొని ఇంకో 60 లక్షలు ఇంట్లో పెట్టుకొని లేని రైతు ఇల్లు కట్టుకునేవాడు, పిల్లలు వాళ్ళ పిల్లలు పెళ్లి చేసేవాడు. ఆ రకంగా మేము టీఆర్ఎస్ మా మా గవర్నమెంట్లో మేము ముందుకు వచ్చి రైతులు సంతకం పెట్టడం జరిగింది. రైతులు అన్యాయం చేయడం కాదు, ఇట్లా ఒక రైతు బాగుపడతాడు కాబట్టి డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి మేము రైతులను అందరం ముందుకుండి మేము తీసుకెళ్ళి సంతకాలు పెట్టి సేకరణ చేయడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం మరి రైతులను అన్యాయం చేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ అని చెప్పేసి ముందుకు వచ్చింది. మరి మీ ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, మరి మీరేం చేస్తారు? మరి ఇప్పటికైనా మా భూమి మాకు ఇచ్చి మాకు న్యాయం చేస్తారా, లేదంటే ఎకరాకు 600 గజాలు మాకు రీజన్ చేస్తారా? ఈ తక్షణ దీని మీద చర్య తీసుకోవాలి. ఒక 15 రోజుల నుంచి కలెక్టర్ గారిని కలవడం జరిగింది, ఆర్డీఓని కలవడం జరిగింది, స్థానికంగా ఎంబరం కూడా జరగడం జరిగింది. మరి ఈ ఫస్ట్ వరకు చూసి దీన్ని మాకేదో ఒక న్యాయం చేయకుంటే పెద్ద ఎత్తున సుమారు ఒక 600-700 మందితోని ఆమారాన్ని దీక్ష చేయడానికి కూడా మేము వెనక్కి వెళ్ళిపోము. చాలామంది ఇక్కడ ఈ ఈ ఈ పరిశ్రమలు దీనికి ఇచ్చిన వాళ్ళు 6 కుటుంబాలు మరణించారు, ఇంకొంతమంది పక్షవాతం వచ్చింది, కొంతమంది భర్తలు కోల్పోయిన వాళ్ళు. ఈ అన్నిటి గవర్నమెంట్ మరి రేవంత్ రెడ్డి గారికి ఈ రైతుల పాపం మీకు తగులుతుంది. దీనిపైన దృష్టి పెట్టుకొని మాకు ఎంబడే మా జిన్నాంగ జంగంపేట గ్రామాలకు రైతులు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
అండ్ ఇంకొక విషయం, గతంలో ధర్నాలు చేసినప్పుడు కాంగ్రెస్ నాయకులు అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఈవెన్ మీ పేరు కూడా తీసి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, దానికి నేనే సాక్ష్యం. మరి ఆ కాంగ్రెస్ నాయకులు ఏం చప్పుడు చేయట్లేదా? ఈ రైతులు వాళ్ళకి కనిపించట్లేదా?
వాళ్ళకి రైతులు కాదు, ఓట్లు కావాలి. ఏ రకంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ బదలాం చేయాలి, ఆ ఉద్దేశంతోనే మేము ఎకరా రైతు మేము తీసుకొని మీకు పట్టా చేస్తాం. ఇందాక మా రైతు విట్టలు చెప్పిండు, ఒక ఎకరా భూమి మీకు పట్టా రిజిస్ట్రేషన్ చేస్తాం అని చెప్పడం జరిగింది. నువ్వు రిజిస్ట్రేషన్ కూడా పక్కే, మా భూమి మాకే అంటున్నాం మేము. నువ్వు రిజిస్ట్రేషన్ అవసరం లేదు, మా రైతు ఏదో ఉన్నాడో ఆ రైతు మాకు సరిపోతుంది, కానీ దీన్ని రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి కళ్ళబోలు మాటలు చెప్పి జిన్నా గ్రామ పంచాయతీ రైతుల దగ్గర ఓటు దండుకునే వేళ నీకు మామూలు 180 ఎకరాలు అంటే సుమారుగా అప్పుడు 180 కుటుంబాలు, ఈరోజు ఒక్క రైతు 3 కుటుంబాలు అయ్యాయి, సుమారు 600 కుటుంబాలు. ఈ 600 కుటుంబాలు ఉసురుమంటే నువ్వు సంకనాకపోతావు. నేను చెప్తున్నా, ఈరోజు ప్రభుత్వం మీ చేతులు కాబట్టి మీరు కూర్చొని మాట మాకు న్యాయం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కోరుకుంటున్నాం.
అండ్ ఇంకొక విషయం, గుమ్మడిదలకి సంబంధించి అక్కడ ఈ ప్రభుత్వం వచ్చాక భూములు తీసుకుంటుంది టీజీఐఐసి ద్వారా. అక్కడ రైతులకి నష్టపరిహారం ఇచ్చిందని చెప్పి కొంత సమాచారం ఉంది. మరి వాళ్ళు రైతులు, వీళ్ళు రైతులు కాదనా ప్రభుత్వ ఉద్దేశం?
మేము ఈరోజు ముందు రావడం కూడా కారణం కూడా అదే. మరి పక్క గ్రామంలో పక్క మండలంలో మరి సుమారు 90 నుంచి 100 ఎకరాలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేసిరు. మరి అలా రైతులు అక్కడ డబ్బులు పడ్డాయి. మరి మేమేం పాపం చేసినాం? మరి మేము ఇంకా రింగ్ రోడ్కి మేము ఇంకా దగ్గరన్నాం ఇంకా. మరి వాళ్ళు ఏం చేసారు, మేము అదే రకంగా మాకు న్యాయం చేయమంటున్నాం.
అదే అడవిలా.
హెచ్ఎండి అని కాకుండా టీఎస్ ఐపాస్ అని తీసుకొని మీరు ఏమని చేసుకోరు, మాకు ఎకరానికి రైతులు న్యాయం చేసినట్టయితే మేము భూమి కొన్నా భూమి కొంటాం, పెళ్లి చేసాం పెళ్లి చేస్తాం, ఒకవేళ ఇల్లు కట్టు ఇల్లు కట్టుకుంటాం. కానీ పిల్లలు అట్లే ఊరు ఇల్లు అట్లే ఉన్నాయి, అందరూ ఇంతమంది కలకాలు మీకు ముడతారు. రేవంత్ రెడ్డి నీకు ఇప్పటికైనా చెప్తున్నాం, మీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాంటి భూమి తెలంగాణలో చాలా భూమి ఉంది, ఇలాంటి భూములపై న్యాయం చేసి రైతులు న్యాయం చేసి మరి వీళ్ళ కలకాల మంచి కాదు. మా గ్రామంలో 2 గ్రామ పంచాయతీ సుమారు 600 కుటుంబాలు ఉన్నాయి. మరి వీళ్ళ ఉసురు నీకు తగులుతుంది కాబట్టి మీరు ఎంబడి స్పందించి మాకు సానుకూలంగా మరి స్థానిక నాయకులతో మాట్లాడి కలెక్టర్ గారి ఆదేశాలు జారీ చేసి మాకు ఎంబడి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
సో ఇది ఓవరాల్గా రైతుల పరిస్థితి జిన్నారంలో ఈ విధంగా కొనసాగుతూ ఉంది.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గ్రామాలు, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, ఇక్కడ పరిశ్రమలు రావాలి అని చెప్పి ఇక్కడ రైతుల దగ్గర నుంచి భూములు సేకరించిన మాట వాస్తవం. అప్పుడు ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది? ఎకరానికి 600 గజాల చొప్పున రైతులకు మేము రిజిస్ట్రేషన్ చేసి ప్లాట్లు ఇస్తాము అని చెప్పి అప్పుడు హెచ్ఎండిఏ అధికారులు చెప్పారు. ఈ ఇండస్ట్రియల్ కార్పొరేషన్కి సంబంధించి టీజీఐఐసి వాళ్ళు కూడా చెప్పారు. కానీ వీళ్ళకి నష్టపరిహారం అందకపోగా ఆ భూముల్లో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ విజువల్స్ కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మనం ఒకసారి ఈ రైతులతో కలిసి లోపలికి వచ్చేసరికి పెద్ద పెద్ద జేసీబీలన్నీ బంద్ అయిపోయినాయి. జేసీబీలు నడుస్తూ ఉన్నాయి, మట్టిని తవ్వుతూ ఉన్నారు. ఈ కెమెరాలని, ఈ రైతుల్ని చూసి వాళ్ళు పనులను ఆపేశారు. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే భూములు ఇచ్చిన రైతులు ఒక్కసారి లోపలికి ఎంటర్ అయితే వాళ్ళ భూమి ఎక్కడుందో కూడా తెలియని పరిస్థితులు. అంటే మొత్తం దీన్ని చదును చేసేస్తూ ఉన్నారు. ఇండస్ట్రీల వాళ్ళకి అప్పజెప్పేందుకు, వాళ్ళకి అమ్ముకునేందుకు ప్రభుత్వం సిద్ధమైనట్టు కొంత స్పష్టంగా కనపడుతుంది. కొన్ని విషయాలు మాట్లాడాలి. మనం ఎక్కడ ప్రోగ్రామ్ చేసినా ఎమ్మెల్యే గారిని ఎందుకు టార్గెట్ చేస్తారని చెప్పి చాలామంది ఎమ్మెల్యే మనుషులు నన్ను అడుగుతూ ఉంటారు. జనాలు చెప్తూ ఉన్నారండి, ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీరు రండి, రైతులు భూములు ఇవ్వండి, మీకు అండగా నిలబడే బాధ్యత నాది అని చెప్పి ఆయన హామీ ఇవ్వబట్టే ఇంతమంది రైతులు, ఇంతమంది పేద రైతులు మా ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన న్యాయం చేస్తాడు అని చెప్పి ఆయన ధైర్యంతో వీళ్ళందరూ భూములు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చారు. సరే, బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, మళ్ళీ ఎమ్మెల్యే గారు గెలిచారు కదా, ఇక్కడ ప్రజలు మహిపాల్ రెడ్డి గారిని గెలిపించారు కదా, ఆయన అభివృద్ధి పేరుతో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు కదా, ప్రభుత్వ పెద్దలతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కదా, ఈ రైతులకు ఎందుకు న్యాయం చేయట్లేదు? ఎమ్మెల్యే గారు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే కాటా శ్రీనివాస్ గౌడ్ గారి అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ నుంచి నేను ఈ ఫోటోని తీశాను. ఎప్పుడు 2022 నవంబర్ 15న ఇది పోస్ట్ అయింది. అంటే అప్పుడు ఈ 1వ నెంబర్ సర్వే నెంబర్కి సంబంధించి అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ రైతుల నుంచి ఎట్లా గుంజుకుంటుందని చెప్పి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేసిన పోరాటానికి సంబంధించిన ఒక ఫోటో చెప్తూ ఉన్నాను. జిన్నారంలో రైతుల భూములను పరిశ్రమలకు కేటాయిస్తున్న ప్రభుత్వం, అడ్డుకున్న రైతులపై పోలీసుల లాఠీచార్జ్, రైతులు సాగు చేసుకుంటున్న భూముల జోలికొస్తే సహించేది లేదు. ఈ స్టేట్మెంట్ ఎవరిచ్చారు? ఆ రోజు ధర్నాలో పాల్గొన్న కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఇచ్చారు. రైతులకు భూమి ఇచ్చే వరకు పోరాడుతాం. ఇప్పుడు పోరాటం చేస్తారా కాటా శ్రీనివాస్ గౌడ్ గారు? వీళ్ళకి ఇంకా పరిహారం అందలేదు. అప్పుడు మీరు ఏం చేశారు? అసలు ఈ భూములు గుంజుకోవద్దని కదా మీ పోరాటం. సరే, ఆ ప్రభుత్వం తీసుకుంది, నష్టపరిహారం ఇస్తానని చెప్పింది. ఆ నష్టపరిహారం ఇప్పించడం కోసం మీరేమన్నా పోరాటం చేస్తారా ఇక్కడున్న కాంగ్రెస్ నాయకులు? రవీందర్ గౌడ్ గారు మాజీ ఎంపీపీ, దయచేసి మీరు స్పందించండి. అంతా మున్సిపాలిటీ అయింది, మళ్ళీ రేపు ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ఈ రైతులు ఎట్లా ఓట్లేస్తారు కాంగ్రెస్ పార్టీకి? పాపం రైతు బంధు, రైతు బీమా అవి కూడా ఏమి రావట్లేదు. రైతు బంధు కూడా బంద్ అయిపోయింది. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ పరిశ్రమలకు ఇచ్చేశారు కదా, వీళ్ళకి నష్టపరిహారం రాలేదు.
అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్సీ అంజిరెడ్డి ఉన్నారు, గోదావరి అంజిరెడ్డి గారు రోడ్లకు సంబంధించి ఎన్నో ధర్నాలు చేస్తున్నారు. ఒకసారి రండి, ఇక్కడ వచ్చి మాట్లాడండి. నేనేమంటున్నా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి రైతుల్ని తీసుకొని తిరుగుతున్న మాట వాస్తవమే. మీరు వస్తానంటే వీళ్ళు వద్దంటారా? రైతులు మీరు రావద్దు, మాకు అండగా నిలబడొద్దు అని అంటారా? అఖిలపక్షం ఏర్పడటానికైనా సిద్ధంగా ఉన్నారు కదన్న ఇక్కడ ఉన్న వాళ్ళంతా.
అన్ని పార్టీలకు అతీతంగా
వాళ్ళే చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెప్తున్నారు, పార్టీలకు అతీతంగా పనిచేద్దాం, ఈ రైతులకి న్యాయం చేద్దామని చెప్పి. మీరు ఎందుకు రారు? ఎంపీ రఘునందన్ గారు, బీజేపీ నాయకులు నేను ఒకటే అడుగుతున్నాను, జిన్నారంకి సంబంధించి మండల పార్టీ అధ్యక్షుడిగా జగన్ రెడ్డి గారు మీరున్నారు. పటాన్చెరు నియోజకవర్గంలో 1,00,000 ఓట్లు పడినాయి మీ ఎంపీకి. ఈ మండలంలో పడలేదా ఓట్లు? మీ ఎంపీని తీసిరండి అవసరమైతే. ఈ రైతులకి న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదు. ఖచ్చితంగా ఇది మీ హక్కు అన్నా, మీరు దయచేసి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇప్పటికే 4-5 రైతులు చనిపోయారండి. ఈ ఇష్యూకి సంబంధించి 4-5 రైతులు ప్రాణాలు కోల్పోయారు. పాప ఒక అక్క మాట్లాడుతుంది, 3 ఆడపిల్లలు ఉన్నారు, అందులో ఒక అమ్మాయి హ్యాండిక్యాప్. 3 ఆడపిల్లల్ని ఎట్లా మెయింటైన్ చేయగలుగుతుంది ఆవిడ? ఎట్లా పెంచాలి, వాళ్ళకి ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలి? మానవత్వం లేదా నాయకులకి? ఎన్నికలు వస్తూ ఉన్నాయి కదా, రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ఏ మొహం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? అన్ని పార్టీలు రండి, వాళ్ళకి న్యాయం జరిగితే వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేసుకుంటారు, వాళ్ళకి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు. కింద కూర్చొని ఉన్నారండి, వాళ్ళని చూస్తుంటే బాధ అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. కాటా శ్రీనన్న స్పందించాలి, MLA గూడెం మహిపాల్ రెడ్డి గారు స్పందించాలి, బీజేపీ వాళ్ళు స్పందించాలి, ఇక్కడ ఎంపీగా పోటీ చేసిన నీలం మధు గారు స్పందించాలి. సీఎం వరకు మీకు కాంటాక్ట్స్ ఉన్నాయి కదా, దయచేసి ఈ ఇష్యూను పరిష్కరించి ఈ రైతులకు అండగా నిలబడాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Jinnaram మండలం నుంచి.